అమ్మా.
ఏంటి?
అది నేను నా ఫ్రెండ్స్.
సోది పాయింట్కి రా.
అంటే నేను నా ఫ్రెండ్స్ ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నామమ్మా.
నిన్ను పంపించను, వాళ్ళని వెళ్ళనివ్వను. నెక్స్ట్.
ఒకసారి ఆలోచించచ్చు కదమ్మా.
నేను ఆలోచించను, ఆలోచిస్తే అక్కడ ఎవరిని ఉంచను. నెక్స్ట్.
అయినా ఇప్పుడు నువ్వు పంపించకపోతే నేను వెళ్ళను అనుకుంటున్నావేటి? నేను తలుచుకుంటే అలాగైనా వెళ్తాను.
అబ్బా, తలుచుకో తలుచుకో. మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా.
అయినా ఏంటమ్మా నువ్వు ప్రతిసారి బాలబాబు డైలాగ్ చెప్తే భయపడాలా?
తిండి నీ ఒంటికి మంచిది, మంచి మాట నీ ఎదుగుదలకి మంచిది, భయం నీ ఆయుష్కు మంచిది. భయపడు.
భయపడపోతే కొట్టేస్తావా?
నేను చేసే పని నాకు ఎదుటోడు చెప్తే ఎక్కడో కాలుద్ది, ఇప్పుడే కొట్టేస్తా.
నీకు దండమమ్మ తల్లి, ఏ ట్రిప్ వద్దు, ఇంట్లో మూసుకొని కూర్చుంటాను.